బాబు హాయిగా నిద్రపోతున్నాడు. ఎవరో సర్ది చేయకుండా నేను చూస్తాను. కాస్త ఈలోగా తిందుకనరా.
నా సంగతి సరే, బాబుకి ఏమైనా బొమ్మలు తీసుకొచ్చారా?
అన్నీ తీసుకొచ్చాను రా.
అయితే సరే. అమ్మో అమ్మో, ఎన్ని బొమ్మలు ఎన్ని బొమ్మలు, ఏనుగులు గుర్రాలు. ఈ బొమ్మల కోసం పొద్దున్నుంచి ఒకటే ఏడుపు. ఆడుకో నాన్న ఆడుకో. ఏమండి, ఈ బొమ్మలన్నీ బాబుకేగా?
అన్నీ బాబుకే.
అయితే సరే. ఏనుగు, ఆ ఏనుగమ్మ ఏనుగు, మా ఊరొచ్చిందేనుగు ఏనుగమ్మ.
అయితే ఈ పూటైనా కాస్త కడుపు నిండా అన్నం తిన్నావా?
అయ్యో, వీడు తిన్నిస్తానా? పోరు పెట్టి ఏడుస్తుంటే అన్నం ఎలా సహిస్తుందండి? అప్పటికి దిష్టి కూడా తీశాను.
అయితే ఇంకేం, వాడు ఎవడు కానీ బాబు నా చేతికి చవకాస్త తిను. పర్వాలేదు, నేను చూస్తానుగా.
అయితే సరే, జాగ్రత్తగా తీసుకోండి.
పర్వాలేదు. హాయి
పర్వాలేదే, మీకు పిల్లల్ని ఆడించడం కూడా తెలిసే. అంటే మీరు పిల్లలు కూడా అన్నమాట. ఏమండి, మీ కాకమ్మ ముసుగు తన్ని పడుకుంటే ఫోన్లన్నిటికీ మీరే లాలపోసి జోలపాడతారా?
లాలపోసి జోలపాడే నా కాకమ్మే కరువైపోయినప్పుడు ఏం చేయమంటావు?
అయ్యో పాపం,
అవన్నీ ఇప్పుడు ఎందుకని నువ్వు కాస్త తిను.
మీ కాకమ్మ రుచిగానే వండుతుంది. అవును, అసలు మీరెవరు? రోజు నాకు పలహారాలు బాబుకు బొమ్మలు తెస్తారు. నేను మీకేమవుతాను?
నువ్వా నాకా? గుడికి దీపం ఏమవుతుంది? దీపానికి వెలుగు ఏమవుతుంది? అదే నువ్వు నాకవుతావు.
అయితే సరే.
టెలిగ్రామ్ వచ్చింది బాబు. ఎక్కడి నుంచి బాబు?
అన్నయ్య దగ్గర
అంతా కులాసాగా ఉన్నారా బాబు?
అన్నయ్య వదినే శోభను తీసుకుని రేపు ఇక్కడికి వస్తున్నా.
అమ్మాయి శోభ, శోభ, ఏమిటమ్మా ప్రొద్దున్నే వాణికోపడుతున్నా?
డాడీ, మీరు పని ఏమైంది?
ఇదిగో అమ్మా, నీ అమెరికా ప్రయాణానికి కావాల్సిన పాస్పోర్టు వగైరా వగైరా కాగితాలన్నీ నేను.
అబ్బో, త్వరగానే వచ్చేసాయే.
సరేలే, మూల విరాట్లకు ముడుపులు చెల్లించి, చిల్లర దేవుళ్ళకు అర్చన చేయించి, ఇలా అంచెలంచెలుగా అందరినీ తడిపి తడిపి ఆ మనం దశావతారాలు ఎత్తే కానీ ఆ కాగితాలు మన చేతికి రాలేదు. ఎడం చేతో ఎక్కడో పారేసుకుని మర్చిపోక కుడి చేతో భద్రంగా దాచుకో.
Okay daddy.
ఒరే బాబా, అమ్మా శోభ, శోభ, రే రే రే, ఇవి అమెరికా వెళ్లాల్సిన జాడీలు రా, ఇక్కడే పగలగొడితే ఎలా?
తండది తండదా తండది.
ఏంటి మమ్మీ? చూడమ్మా, నీ కొడుకు ఏ పని చేయనివ్వకుండా నా ప్రాణాలు తీసేస్తున్నాడు. అమ్మమ్మ నేర్పిస్తున్నావా?
లేదు మమ్మీ, డాడీతో ఆడుకుంటున్నాను.
జాడీలతో ఆడుకుంటే అవి పగిలిపోవు.
అసరే మన అమెరికా వెళ్ళేది ఇమ్మనంలోనేనా?
అవును,
అయితే మరి ఇమ్మనంలో చింతక పచ్చడి తీసుకోవచ్చా?
తీసుకెళ్తే
ఈ వాసన ముక్కు మూసుకుని యూ పాత చింతక పచ్చడి గెట్ అవుట్ అని మళ్ళీ విసిరి పడేస్తా. అప్పుడు అమ్మమ్మ అయ్యో చింత పచ్చడి, అయ్యో చింత పచ్చడి, నువ్వు ఒకటే.
బాగా వసపోసి పెంచావు. చూడు ఎలా మాటలు నేర్చుకున్నాడు. వెళ్ళి ఆడుకో.
అమ్మమ్మ డాడీ జాగ్రత్త.
ఈ అల్లరి రసం విడిచి మమ్మల్ని ఎలా ఉండమంటావే? అందుకే మమ్మీ మిమ్మల్ని కూడా రమ్మంది.
ఇది మరీ బాగుందమ్మా. మీ ఆయన భార్య బిడ్డల్ని ఎప్పుడెప్పుడు చూద్దామని తహతహలాడిపోతుంటే వెంట ఈ సతి మూటలు కూడా ఎందుకమ్మా?
ఆయన తహతహలాడేది నా కోసం కాదు డాడీ. ఇదిగో ఉన్నాడుగా ముద్దుల కొడుకు, నో షుగర్. వీడంటూ పుట్టకపోతే ఆయన గారు ఆ దేశంలోనే ఉండి నెలకు రూపాయి ఖర్చు పెట్టి ఓ ఉత్తరం ముక్క రాసి పడేసి ఇంతే సంగతులు అనేవారు.
ఎవరైనా అంతేనమ్మా. ఇద్దరు ముగ్గురు అయినప్పుడు ఆ మూడో ప్రాణి ఈ ఇద్దరికి ఆరో ప్రాణమై కూర్చుంటుంది. రేపు నువ్వు మాత్రం నీ ముద్దుల కొడుకు దూరం అయితే ఉత్తరం ముక్క కాదు, రెక్కలు కట్టుకుని ఎగురొచ్చి వాడి ముందు వాళ్ళు.
అమ్మో, బాబుకు దూరంగా ఉండడమే my God, ఒక్క క్షణం కూడా ఉండలేను బాబు. అవును, అడగటం మర్చిపోయాను, వాసుకు జాబు రాశారా?
టెలిగ్రామే ఇచ్చాను,
బాబాయ్కా? ఏమని?
రేపే బయలుదేరి వస్తున్నామని.
అబ్బా, ప్రయాణానికి పట్టుమని పది రోజులైనా లేదు, మధ్యలో ఇదే సిల్లి మజిలియా. నాకు బోలెడని పనులున్నాయి బాబు.
ఎన్ని పనులున్నా బాబాయిని కూడా చూసి వెళ్ళటం ధర్మం.
What daddy, మేమేదో అమెరికాలోనే పాతుకుపోతున్నట్టు. చూడు, ఈసారి వచ్చినప్పుడు బాబాయ్ దగ్గర పది రోజులుండి వెళ్తాను, సరేనా?
అది కాదమ్మా, నువ్వు వెళ్ళేదేం పక్క ఊరా, పరాయి దేశం. తమ్ముడు కూడా నిన్ను ఒక్కసారి మనసారా దీవించి పంపితే మాకు సంతృప్తిగా ఉంటుందమ్మా.
అవునమ్మా, నాన్నగారి మాట కాదనుకో. ఆల్ రైట్, మీ ఇద్దరు బలవంతం చేస్తున్నారు గనక మీ తృప్తి కోసం అక్కడికి వస్తున్నాను. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత నన్ను ఉండమని బలవంతం చేస్తే నేను అక్కడ ఉండను. I won't stay. ఆ వాతావరణం, ఆయన పద్ధతులు, ఇలా వెళ్ళడం అలా వచ్చేయడం. Okay okay.
నమస్కారం బాబు. నమస్కారం.
రామయ్య, వాసు ఎక్కడ?
షికార్కి లేరు బాబు, ఇప్పుడే వచ్చేస్తారు.
What a funny man. మనం వస్తున్నామని టెలిగ్రామ్ ఇచ్చినా ఇంత నిర్లక్ష్యమా? ఓ, మోస్ట్ అన్పార్డనబుల్.
అదేమిటమ్మా, ఏ అవసరం మీద ఎక్కడికి వెళ్ళాడో ఏమో.
Yes, you are correct mummy. అలా బయటికి వెళ్ళి క్లబ్ లో పీకల దాకా తాగొస్తారు.
ఏమిటా మా మాటలు? బాబాయ్ అలా అనొచ్చా?
What daddy, మీ తమ్ముడంటే ఎందుకో మీకు అంత అభిమానం? Can't even face the facts. బాబు, అటు ముట్టుకోకు.
ఏ
వాటిని తాకితే ఆ పాడల వాటి నీకు కూడా వస్తుంది.
కొంచెంసేపు ఆడుకుంటా మమ్మీ.
చెప్తుంటే కాదు, పడే పడేయమంటుంటే.
మమ్మీ చింతాతి అయినేనా?
చింత కాలేదు, చింతకాలేదు, పదా.
చింతాతియా చింతాతియా.
తమ్ముడు
అన్నయ్య, శోభ కూడా అమెరికా వెళ్ళిపోతుందా?
పిచ్చివాడు, ఏది ఆపగలిగాం కనుక ఇది ఆపడానికి? ఏ గువ్వ ఆ గుటికి చేరాల్సిందేగా.
అవునన్నయ్య, అదే నిజమే. అందరికీ ఏదో గూడంటూ ఉంది. కానీ గువ్వలేని గూటిలో గుండెలు అరచేతిలో పెట్టుకుని గుడ్డిగా బ్రతుకుతున్న వాడిని నేను ఒక్కడిని.
వాసు, దేవుడే గుడ్డివాడై రాయిగా మారిపోయి గుళ్ళో దాక్కున్నాడు. అతనికంటే మనమేనయ్యరా. మానని గాయాలకు మందు వేసుకుంటూ ఇంకా ఎన్ని దెబ్బలైనా సహించగలమంటూ మనుషుల్లాగా బ్రతుకుతున్నామరా.
అన్నయ్య, శోభ వెళ్ళిపోతుందంటే నాకే ఎలా ఉంది, ఇక మీకు వదినకి ఎలా ఉంటుంది?
ఎలా ఉన్నా చేయగలిగిందే ఉంది. అల్లుడికి ఇంకా అమెరికాలో ఐదు సంవత్సరాల కాంట్రాక్ట్ ఉందట. ఈ వయసులో ఎక్కడుండేవారు అక్కడే ఉండటం మంచిదని నేను మీ వదిన ఒక నిర్ణయానికి వచ్చి నీతో సంప్రదించకుండానే.
దాందే ఉందిలే అన్నయ్య, మీ కూతురి యోగక్షేమాలు మీకంటే నాకు ఎక్కువ తెలుస్తాయా? ఏదో అయిన వాడిని కనుక నాతో చెప్పి మీ బాధ్యత తీర్చుకుంటున్నారు.
అవే మాటలు.
అన్నయ్య, వదినతో చెప్పి శోభకు దిష్టి తీయించు. పోయినసారి చూసిన దానికంటే కొంచెం ఒళ్ళు చేసింది. బంగారు బొమ్మలా ఉంది. అవే కళ్ళు, అదే నవ్వు, ఆ చిరుకోపం.
డాడీ, డాడీ, ఒకసారి రండి.
అన్నయ్య, అమ్మాయి పిలుస్తుంది, వెళ్ళు.
క్షేమంగా వెళ్ళిరా తల్లి. నువ్వైనా ఏ దిగులు ఏ బాధ లేకుండా దీర్ఘ సుమంగళివై కలకాలం వర్ధిల్లమ్మా.